శరభవర గ్రామానికి చెందిన మహాలక్ష్మి ధనలక్ష్మిల కుమారుడు ధనుంజయ్. ధనుంజయ్ని నవోదయ స్కూల్లో చదివించాలనే కోరికతో, ఆశతో VICTORY STUDY CIRCLEను సందర్శించడం జరిగింది. VICTORY STUDY CIRCLEలో ప్రతి సంవత్సరం సాధిస్తున్నటువంటి సీట్లు చూసి నా కుమారుడు కూడా నవోదయలో విక్టరీ సాధించాలనేటువంటి ఆశతో నవోదయ విక్టరీలో జాయిన్ చేయడం జరిగింది. జాయిన్ అయినటువంటి ధనుంజయ్ ప్రతిరోజు జరుగుతున్నటువంటి టెస్టుల్లో మంచి మార్కులు సాధించు తన తల్లిదండ్రులకు ఆనందాన్ని నింపినటువంటి ధనుంజయ్ చివరి నవోదయ ఎగ్జామ్లో మంచి మార్కులతో నవోదయలో విక్టరీ సాధించాడు. కోటనందూరులో ఉన్నటువంటి VICTORY STUDY CIRCLEలో 2023 సంవత్సరంలో సాధించిన 14 సీటుల్లో ఒక సీటుగా నిలవడం ఆనందదాయకం.
అందరికీ నమస్కారం అండి. బాబు పేరు ధనుంజయ్, మాది శరభవరం గ్రామం. బాబు నవోదయలో సీట్ సాధించాడు. దానికి మేము మా ఫ్యామిలీ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అసలైతే బాబు సీట్ వస్తుందని అయితే అనుకోలేదు. బాగా చదువుతాడు, మ్యాథ్స్ అది బాగా నేర్చుకుంటాడు అనుకునేవాళ్ళం. కానీ జయరాజ్ సార్, చిన్ని సార్ చాలా ఫ్రెండ్లీగా చాలా బాగా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పారు. అందుకు చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత మాకు ఫస్ట్ అయితే తెలియదండి, ఈ VICTORY STUDY CIRCLE ఉంది, దానిలో జాయిన్ చేస్తే సీట్ వస్తుంది, ఇలాంటివి ఏమి తెలియవు. చిన్ని సార్ ఒకసారి వచ్చి బాబుని జాయిన్ చేయండి అని చెప్పి అనేసరికి జాయిన్ చేసాము. చేసినప్పటి నుంచి లాస్ట్ వరకు కూడా బాగానే బాబు చాలా ఇంట్రెస్ట్గా వెళ్ళేవాడు. మ్యాథ్స్ కూడా చాలా బాగా చేస్తున్నాడు. అంతకుముందు యావరేజ్గా ఉండే స్టూడెంట్ చాలా బాగా ఇంప్రూవ్ అయ్యి చాలా బాగా చదివేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. దీనికి అంతటికీ కారణమైతే జయరాజ్ సార్, చిన్ని సార్ అని మేము అనుకుంటున్నాము. బాబుని ఎంత బాగా ఒక స్టేజ్లోకి తీసుకొచ్చినందుకు చిన్ని సార్కి అండ్ జయరాజ్ సార్కి thank you చెప్తున్నాను.